3, 2, 1.
ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. Welcome to Bindu vlogs. And ఈరోజు ఒక యూస్ఫుల్ వీడియో అయితే చేయబోతున్నానండి. అది ఏంటి అంటే, నాలాగా చాలామంది youtubers ఉంటారు. అంటే ఇంకా వీడియో ఎలా చేయాలి ఏంటి అన్న వాళ్ళకి కొంచెం యూజ్ అయ్యే వీడియో. అండ్ అలాగే ఇన్స్టాలో రీల్స్ చేసుకునే వాళ్ళకి, అండ్ అలాగే చాలామంది ఇంకొకరి సపోర్ట్ ఉంటే కానీ ఇలాగా డైరెక్ట్ వీడియోస్ చేయడం చాలా కష్టం. వేరే వాళ్ళు షూట్ చేస్తూ ఉంటే ఇలా చేయగలం. సో అలాంటి వాళ్ళకి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. సో ఆ ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వ్లాగ్లో అయితే నేను షేర్ చేసేస్తానండి. అండ్ ఆ డీటెయిల్స్ అన్నీ చూసే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. యూజ్ అయ్యే వీడియో అన్నాను కదా, అది ఏంటి అనుకుంటున్నారా? అది ఏంటో కాదు, ఇదేనండి, tripod అయితే తీసేసుకున్నాను అనమాట. సో చాలా రోజుల తర్వాత తీసుకున్నానండి. ఇంకా ముందే తీసుకుంటే చాలా హెల్ప్ అయ్యేది, బట్ నేనే చాలా లేట్ చేశాను. సో అట్ లాస్ట్ అయితే ఈ tripod తీసుకున్నాను అనమాట. digitek వాళ్ళది నేను తీసుకున్నాను. చాలా బాగుందండి ఈ tripod అయితే. ఎంత బాగుందంటే అన్నీ మంచిగా అయితే తీసుకోవచ్చు. కెమెరాకి యూస్ చేసుకోవచ్చు అండ్ అలాగే ఫోన్కి యూస్ చేసుకోవచ్చు. సో డబుల్గా యూజ్ అయ్యేలాగా ఉందన్నమాట ఈ tripod. And దీని గురించి నేనైతే డీటెయిల్స్ చెప్పాలని ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో చూస్తున్నారా, ఇదైతే 2 kgs దాకా కూడా మంచిగా హోల్డ్ చేయగలదండి. అండ్ అలాగే హైట్ కూడా 1450 mm హైట్ కూడా ఉంటుంది. సో అంత హైట్ దాకా కూడా మనమైతే వీడియోస్ తీసుకోవచ్చు. అండ్ మంచిగా ఫోల్డ్ అయిపోతుందండి ఇది. సో ఫోల్డ్ అయిపోయి ఒక బ్యాగ్లో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇందులో బ్యాగ్ కూడా ఇచ్చారు. సో ఈజీగా క్యారీ చేసేసేయచ్చు. అండ్ ఇదైతే వెయిట్ వచ్చి చాలా లైట్ వెయిట్ అండి, 0.61 kg మాత్రమే ఉంది. సో ఇదనమాట దీని గురించి అంతా కూడా. అండ్ ఇన్ డీటెయిల్గా మొత్తం కూడా నేనైతే tripodని చూపించి మీతో షేర్ చేసుకుంటానండి. అండ్ నాకైతే ఇది ఎంత ప్రైస్కి వచ్చిందంటే 1000 రూపీస్కి వచ్చిందనమాట. నేను బ్లింకిట్లో ఆర్డర్ చేసేసానండి. ఇంకా అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా సేమ్ ప్రైజే ఉంది. నేనైతే బ్లింకిట్లో ఆర్డర్ చేశాను. జస్ట్ ఒక 10 మినిట్స్లో నాకైతే ప్రోడక్ట్ వచ్చేసింది అనమాట. అండ్ చూస్తున్నారా, ప్రోడక్ట్ అయితే ఇలా మంచిగా బ్యాగ్లో అయితే వచ్చేస్తుందండి. సో ఇలా మంచి కవర్ బ్యాగ్లో అయితే ఇచ్చేసారు. సో ఈజీగా ఇలాగా హోల్డ్ చేసుకోవచ్చు అనమాట. మనము ఇలా తగిలించుకొని ఇలా కూడా వెళ్ళిపోవచ్చు. సో ఈజీగా మనమైతే దీన్ని ఎక్కడికైనా క్యారీ చేసేసేయచ్చు. సో ఓపెన్ చేసి అయితే చూపించేస్తానండి.
సో ఇలా ఒక బ్యాగ్ ఉంటుంది, ఇంకా దాని లోపల ఇలా tripod అయితే ఇచ్చారు. సో చూస్తున్నారా, tripod అయితే కనిపించింది కదా. అండ్ అలాగే మనము కెమెరాకి అయితే డైరెక్ట్ దీంతో అయితే ఫిట్ చేసేసేయచ్చండి మనం. అలాగే ఇప్పుడు ఫోన్ పెట్టుకోవాలంటే సపరేట్ ఒక హోల్డర్ అయితే ఇచ్చారు. అండ్ ఇలాగా అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉండేలాగా, అంటే మనము ఇట్లా చేసుకోవాలనుకోండి ఇలా డైరెక్షన్, లేదా ఇలా చేసుకోవాలనుకోండి ఇలా సైడ్కి వెళ్తుంది. సో చూస్తున్నారా, ఇలా ఎలా కావాలంటే అలా మూవ్ అవుతుందన్నమాట tripod అంతా కూడా. సో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనం కుకింగ్ వీడియోస్ అనుకోండి ఇలా కిందకు కూడా వచ్చేస్తుంది అనమాట. సో అన్ని డిగ్రీస్ ఇలా మూవ్ అవుతుంది. సో చాలా ఈజీగా మనం అయితే చేసేసుకోవచ్చు. అండ్ ఫోన్ కెమెరాకి అయితే డైరెక్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఇలాగ పెట్టేసి మనమైతే ఇలా పెట్టేసేయచ్చు అనమాట కింద. అండ్ మనము ఫోన్కి కనెక్ట్ చేసుకోవాలంటే ఒక హోల్డర్ ఇచ్చారు, అది కూడా చూపిస్తాను. సో కెమెరాకి అయితే డైరెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఫోన్ అయితే ఇలా ఒక హోల్డర్ అయితే ఇచ్చారండి. దీనికి ఇక్కడ స్క్రూ లాగా ఇచ్చారు, మీకు కనిపిస్తుంది కదా. సో ఇక్కడ tripodకి కూడా ఇక్కడ స్క్రూ లాగా ఇచ్చారు. దీన్ని ఇలా పెట్టేసి మనం జస్ట్ ఫిక్స్ చేసేసుకోవాలి అంతే. కొంచెం టైట్ చేసేసి ఇలా ఫిక్స్ చేసేసుకుంటే సరిపోతుందండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో స్క్రూ కాబట్టి ఈజీగా టైట్ చేసేసుకోవచ్చు. అండ్ తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫోన్ అనుకోండి, ఇలాగా చూసారా, చాలా ఈజీగా అయితే హోల్డ్ చేసేసేయచ్చు. ఫోన్ కూడా మనము టైట్గా ఉంటుందండి దీంట్లో, మీకు మంచిగా కనిపిస్తుందా, ఇలా హోల్డ్ అయితే చేసేస్తుంది. నెక్స్ట్ వచ్చి ఇది ఉంది కదా, ఇది మూవ్ అవ్వకుండా ఉండడానికి కూడా ఇక్కడైతే హోల్డ్ చేసేదానికి అంటే టైట్ చేసుకోవడానికి ఇలా ఇచ్చారనమాట. సో మనము దూరంగా పెట్టేసి ఫోన్ పడిపోతుందేమో అని అలా ఏం భయం లేదండి, ఎక్కడిదక్కడ టైట్ చేసేసేయచ్చు. ఇప్పుడు లాంగ్ వీడియోస్ అంటే వీడియోస్ తీసుకోవాలంటే ఈ డైరెక్షన్లో పెట్టేసి తీసేసుకోవచ్చండి. అండ్ అలాగే షార్ట్స్ అనుకోండి ఇలా పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. సో దీన్ని యూస్ చేసి మనము డైరెక్షన్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు, హారిజాంటలా వర్టికలా ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. అండ్ అలాగే యాంగిల్స్ కూడా ఇప్పుడు మనకి ఇలాగా ఇటు సైడ్ కావాలంటే ఇలా చేసుకోవచ్చు, లేదు ఇలా కావాలంటే ఇలా చేసుకోవచ్చు అండి. సో ఈజీగా అయితే మూవ్ అవుతుంది. అండ్ ఇలా పైకి కావాలంటే ఇలా చేసుకోవచ్చు, లేదా ఇలా కావాలి అనుకుంటే కూడా ఇలా మంచిగా అయితే ఇదంతా కూడా మూవ్ అవుతుంది అనమాట. సో చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు వీడియోస్.
నెక్స్ట్ అయితే దీన్ని ఇలా చూస్తున్నారా, ఇలా ఫోల్డ్ అయితే అవుతుందండి. ఇలా ఉంటుందన్నమాట tripod. మనం ఇలా అన్నామంటే నీట్గా ఇలా అయితే వచ్చేస్తుంది. సో ఇలా ఉంటుందన్నమాట. మనం దీన్ని హైట్ ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సో చూస్తున్నారా, ఇలా అయితే ఉంటుందన్నమాట కింద దాని లెగ్స్. అండ్ ఇక్కడ కింద ఉంది కదా, ఇది ఓపెన్ చేసామంటే
ఇలా 2 ఓపెన్ చేసామంటే మనకి ఎంత హైట్లో కావాలో చాలా వస్తుందండి. సో మనము మళ్ళీ దీన్ని లాక్ చేసేసుకోవచ్చు. ఇలా యూజ్ చేసి దీన్ని లాక్ చేసేసుకోవచ్చు. మనకి ఈ హైట్ సరిపోతుందా అంటే ఇక్కడ ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది కింద కూడా వస్తుంది. మనకి ఇక్కడ దాకే చాలనుకుంటే ఇక్కడ లాక్ చేసేస్తే చూస్తున్నారా, ఇక్కడికే స్టాప్ అయిపోతుంది. అదే మనకి ఇక్కడ దాకా చాలు అనుకుంటే ఇక్కడికి స్టాప్ చేసేసుకోవచ్చు. సో దీన్ని అయితే మనకి ఎంత హైట్కి కావాలో అంత హైట్గా బాగా అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చండి. సో చాలా యూస్ఫుల్ అయిన ప్రోడక్ట్ అనమాట ఇది. సో ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా తీసేసుకోండి. అండ్ దీనికి కూడా ఒక స్క్రూ అయితే ఉంది. సో చూసారా, ఇలా స్క్రూ చూసారా, మనము ఇది కూడా ఎంత హైట్ కావాలో అంత అడ్జస్ట్ చేసేసుకొని దీన్ని అయితే ఇలా టైట్ చేసేసుకోవచ్చు. అదే లూజ్ చేసామంటే ఇలా కిందకైతే వచ్చేస్తుంది. సో ఈ హైట్ ఓకే మనకి అనుకుంటే ఈ హైట్లో కూడా పెట్టేసుకొని టైట్ చేసేసుకుంటే సరిపోతుందండి. సో ఎంత హైట్కి కావాలన్నా కూడా దీన్ని అయితే మంచిగా వాడచ్చు. మనకి ఎంత హైట్లో కొన్ని వీడియోస్ అయితే మనము ఎంత హైట్ ఉన్నామో అంత చేసుకోవాల్సి వస్తుంది. కొన్ని కిందకే సరిపోతుంది అనుకున్నప్పుడు కిందకి ఇలా పెట్టేసుకొని చేసుకోవచ్చు. ఇలా దీన్ని ఎంత మీకు ఇష్టమైనట్లుగా దీన్ని యూస్ చేసుకొని వీడియోస్ చేసుకోవచ్చు అనమాట. రీల్స్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. సో ఫోన్కి హోల్డర్ ఇవ్వడం వల్ల ఇంకా బాగా ఫోన్ కనెక్ట్ అవుతుంది. అండ్ అలాగే కెమెరా ఇన్ ఫ్యూచర్ మీరు కెమెరా తీసుకొని దాంతో చేసుకోవాలనుకుంటే కూడా ఈ tripod సరిపోతుందండి. సో బోత్ మనమైతే బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా tripod అయితే మంచిగా ఈ రబ్బర్ లెగ్స్ కూడా ఇచ్చారండి. ఈ రబ్బర్ లెగ్స్ ఇవ్వడం వల్ల గ్రిప్ బాగుంటుందన్నమాట. సో మూవ్ అవుతుంది అలా ఏమీ ఉండదన్నమాట, షేక్ అవ్వడం అలా ఏమి ఉండదు. సో ఇలా క్లిప్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఇది వేసి పెట్టేశామంటే ఇలా స్టడీగా ఉంటుందన్నమాట లెగ్స్. సో హైట్ అయితే చూపిస్తానండి. ఇక్కడ ఒక క్లిప్, ఇక్కడ ఒక క్లిప్ ఇచ్చారనమాట. సో మనం ఎంత హైట్లో కావాలో అంత హైట్ తీసేసుకొని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. అండ్ ఇలా అయితే ఉంటుందన్నమాట కంప్లీట్ లుక్ కూడా ఇలా ఉంటుంది. సో ఇలా అయితే మంచిగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎటువంటి బాధ లేకుండా వీడియోస్ అయితే చాలా బాగా చేసుకోవచ్చండి. సో మనం ఉన్నంత హైట్లో ఉంది కాబట్టి దీన్ని ఇలా పెట్టేసుకొని మనమైతే షూట్ చేసేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఫోన్లో ఛార్జింగ్ లేదు. సో ఇలా అనమాట, మనం ఏ డైరెక్షన్ కావాలంటే ఆ డైరెక్షన్ యూస్ చేసుకొని మంచిగా చేసుకోవచ్చు. సో ఇలా షార్ట్స్ చేసుకోవచ్చు. ఇదే మూవ్ చేసామంటే ఇలా వీడియోస్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం కిందకి పెట్టామంటే మన హైట్ సరిపోలేదు అనుకుంటే కొంచెం కిందకి డౌన్ చేయొచ్చు. లెగ్స్ కూడా డౌన్ చేసేసుకోవచ్చు. సో ఈజీగా ఫోల్డ్ చేయడానికి ఇలా అయితే ఇచ్చారనమాట. ఇలా ఇవ్వడం వల్ల ఈజీగా క్యారీ చేసుకోవడానికి కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
సో ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. సో ఒక మంచి tripodని అయితే మీతో షేర్ చేసుకున్నాను. దీని గురించి డీటెయిల్స్ అంతా కూడా ఇచ్చానన్నమాట. ఈరోజు వీడియో అయితే నేను ఈ digitek వల్ల tripod అయితే పర్చేస్ చేసి దీని గురించి అన్ని డీటెయిల్స్ అయితే చెప్పేశానండి. జస్ట్ ఒక 1000 రూపీస్కే మనమైతే తీసేసుకోవచ్చు దీన్ని. సో చాలా హెల్ప్ఫుల్ అయిన ప్రోడక్ట్. ఎంతెంతో వేస్ట్ చేస్తాం కదా, జస్ట్ 1000 ఇన్వెస్ట్ చేసి మంచిగా యూజ్ అవుతుంది అన్నప్పుడు ఎంత పెట్టినా అసలు ప్రాబ్లం లేదు కదా. సో మీరు కూడా కావాలంటే మాత్రం ఆన్లైన్లో అవైలబుల్గా ఉంది, అమెజాన్, ఫ్లిప్కార్ట్ అండ్ బ్లింకిట్లో కూడా అవైలబుల్గా ఉందండి. మీరు కూడా ఆర్డర్ చేసేసుకోండి. Thanks for watching అండి. వీడియో ఎంతవరకు చూసిన దానికి చాలా thanks అండి. ఇంకా లైక్ ఎవరైనా చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేసేయండి. అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ మీట్ అవుతాను. అంతవరకు బాయ్ బాయ్.